కొన్నిసార్లు ఏమైనా ఫైల్స్ని డౌన్లోడ్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అది అర్ధరాత్రి టైం వరకు వెయిట్ చేయాల్సి వస్తూ ఉంటుంది, అంటే ఫైల్ సైజుని బట్టి. అలాగే కొన్నిసార్లు మనం కంప్యూటర్ని మధ్యలో ఏదో పని అప్పచెప్పేసేసి బయటికి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు పని పూర్తి అయిన తర్వాత కంప్యూటర్ ఆటోమేటిక్గా shutdown అయ్యే విధంగా కానీ, hibernate అయ్యే విధంగా కానీ, లేదా restart అయ్యే విధంగా కానీ కాన్ఫిగర్ చేసుకోగలిగితే బాగుంటుంది కదా. కొన్ని డౌన్లోడ్ మేనేజర్ సాఫ్ట్వేర్స్లో మనకి ఇది అందుబాటులో ఉన్న కామన్గా కొన్ని కండిషన్స్ని బేస్ చేసుకొని కొన్ని యాక్షన్స్ చేయాల్సి వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ టైంకి ఒక విండో ఓపెన్ అయ్యే విధంగా, అంటే ప్రతిరోజు ఒక పర్టికులర్ టైంకి ఫలానా విండో ఓపెన్ అయ్యే ఆ ప్రోగ్రామ్ రన్ అయ్యే విధంగా మనం కాన్ఫిగర్ చేయాలంటే కూడా మనకు ఒక ఆల్టర్నేటివ్ ఉండాలి కదా. దీనికోసం మనకి షట్టర్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. సో ఈ అప్లికేషన్ ఎలా పనిచేస్తుందంటే మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ మనకి download crew crew dot com అనే వెబ్సైట్లోకి వెళ్తే కనుక shutter two point nine zero అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ అందుబాటులో ఉంది. దీన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేసి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక మనకి షట్టర్ అనే ప్రోగ్రామ్ ఇలా అవైలబుల్ అవుతుంది. సో ఈ పర్టికులర్ షట్టర్ అనే ప్రోగ్రాంలో మనం రకరకాల ఈవెంట్స్ని కన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఆల్రెడీ ఒక ఈవెంట్ని క్రియేట్ చేస్తున్నాను. అంటే ఒక three three and half hours wait చేసిన తర్వాత కంప్యూటర్ని ఆటోమేటిక్గా హైబర్నేట్లోకి పంపించమని చెప్పేసి అని కాన్ఫిగర్ చేస్తున్నాను. Start అని కొట్టామనుకోండి, three and half hours count down అనేది స్టార్ట్ అయ్యేసి అది hibernate చేయబడుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక అడిషనల్ ఈవెంట్ని మనం క్రియేట్ చేద్దాం. యాడ్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక పర్టిక్యులర్ event ఏంటి అన్నది కూడా మనం కాన్ఫిగర్ చేయొచ్చు. ఆన్ టైమా అంటే ఆ పర్టికులర్ టైము అప్పుడు, అంటే ఆన్ టైం అంటే కనుక ఏ ఏ అవర్ ఏ మినిట్స్ అలాగే ఏ సెకండ్స్కి మనం దాన్ని కాన్ఫిగర్ చేయాలి. అలాగే నెట్వర్క్ యూసేజీ అంటే హై నెట్వర్క్ యూసేజ్ ఉన్నప్పుడు ఏం చేయాలి. అలాగే బ్యాటరీ లో అంటే ల్యాప్టాప్ వాడేవాళ్ళు బ్యాటరీ కనుక లోగా ఉంటే కనుక సో బ్యాటరీ లో అప్పుడు ఏం చేయాలి. అలాగే ఫైల్ సైజ్ లిమిట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్లో మనం మనకు కావాల్సిన విధంగా కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆన్ టైం అనే దాన్ని ప్రెస్ చేస్తే కనుక సో ఇక్కడ మనం ఇరవై మూడు జీరో జీరో అని చెప్పేసి ప్రెస్ చేస్తున్నాం. అంటే నైట్ పదకొండు గంటలకి ఒక event కాన్ఫిగర్ చేస్తున్నాం. యాడ్ అనే బటన్ ప్రెస్ చేస్తాం. సో నైట్ లెవెన్ ఓ క్లాక్కి మనం ఏం చేయాలి అన్నదే ఇక్కడ మనం యాక్షన్స్ అనే దాంట్లో action కాన్ఫిగర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి కంప్యూటర్ shutdown చేయాలా, రీబూట్ చేయాలా, లేక log off చేయాలా, hibernate చేయాలా, లేకపోతే స్క్రీన్స్ ఏమైనా రన్ చేయాలా, లేదా వాల్యూమ్ని కంట్రోల్ చేయాలా, ఇలా రకరకాల ఈవెంట్స్. అంటే ఒక పర్టికులర్ ప్రోగ్రామ్ ఏదైనా నైట్ లెవెన్కే ఆటోమేటిక్గా ప్రతిరోజు రన్ అయ్యే విధంగా కాన్ఫిగర్ చేయాలంటే కనుక ఇక్కడ run program అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ పర్టికులర్ ప్రోగ్రామ్ని మనం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ యాక్షన్స్ని, అంటే మనకు కావాల్సిన టైమింగ్స్లో మనకు కావాల్సిన సందర్భాల్లో రకరకాల ఈవెంట్స్ని కాన్ఫిగర్ చేసుకోవడానికి షట్టర్ అనే ప్రోగ్రాము యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in వెబ్సైట్ని విజిట్ చేయగలరు.